ఉమ్.
హాయ్, అందరికి నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు చనిపోయారు. ఆరోగ్యం బాగాలేక అతనికి నివాళులు అర్పిస్తూ ఈ చిన్న వీడియో, అశ్రు నివాళి. జిట్టా బాలకృష్ణారెడ్డి గారు నేను చాలా దగ్గర నుండి చూసిన వ్యక్తిని. మా ఊరు పక్కనే విలేజ్. ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేసిండు. ఎన్నో గ్రామాలకి వాటర్ ఫిల్టర్స్, ఇంకా ఎన్నో రకాల సహాయం చేసిండు తన సొంత డబ్బులతోటి. ఒక రాజకీయ నాయకుడు మంది ఆస్తులు అంటే సంపాదించుకోవడం మాత్రమే నేను చూసిన, జనాల సొమ్ము లాక్కోవడమే. కానీ నేను ప్రత్యక్షంగా ఒక రాజకీయ నాయకుడు తన డబ్బును ఇతరుల జనాలకు హెల్ప్ చేయడము ఒక్క జిట్టా బాలకృష్ణారెడ్డి మాత్రమే చూసిన. జనాలకు సహాయం చేయడం కోసం ఆయన సొంత ఆస్తులనే మొత్తం కరిగించేసుకున్నాడు. జనాలు ఏది అడిగితే అది పేదవాళ్ళకి ఎలాంటి సహాయం చేయడానికైనా వెనకాడకపోతుండే. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఆయన సహాయం పొందిన వ్యక్తినే. చాలా మంచి నాయకుడిని మాత్రం పోగొట్టుకున్నామని నేను ఖచ్చితంగా చెప్పగలను. అన్న, మీరు ఎక్కడున్నా మీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆత్మ శాంతించదు, కానీ ఒక మనిషిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ అభిమానిగా మీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.